ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అండ్ ప్రస్తుతానికి బీహార్కి ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అంటూ నితీష్ గారు కూడా గట్టి పట్టు మీదే ఉన్నారు. ఇప్పుడు ప్రత్యేక హోదా బీజేపీ ఇవ్వలేకపోయినట్లయితే ఇప్పుడు నితీష్ గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఉంటే పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి?
వాళ్ళకు ప్రత్యేక హోదా అడిగి ప్రత్యేక హోదా వస్తుందా రాదా అనేది వాళ్ళకు కూడా తెలుసు. రాజకీయంగా అక్కడున్న రాష్ట్ర పరిస్థితులను బట్టి అయితేనేమి, ఇక్కడున్న రాష్ట్ర పరిస్థితులు బట్టి అడుగుతుంటారులేండి. అడిగినంత ఇవ్వాలంటే కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా. ట్యా ట్యాక్స్ డెవల్యూషన్లు అయితే కరెక్ట్గానే దాంట్లో ఏం మిడిల్ చేసేదానికి లేదు ప్రభుత్వానికి. కాకపోతే బీజేపీ ప్రభుత్వం గతంలో ఉన్న ముప్పై ఆరు శాతాన్ని నలభై శాతానికి చేసినారు. ఇంక ఇదే ఏవైనా ఇస్తే గ్రాంటీన్ ఎయిడ్లోను కేంద్ర ప్రభుత్వ పథకాల్లోనూ ఎక్కువ ఇవ్వాల్సిందే. అది అంతకంటే మించి ఏం జరిగేది ఏమి ఉండదు. దానికి వెనక్కు వస్తే అంటే వాళ్ళకు కావాల్సిన అయితే నెంబర్ అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ పదహారు సీట్లు అయితేనేమి, అక్కడ పన్నెండు సీట్లు అయితేనేమి కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేసినారు. ఇంకా చాలా చిన్న చిన్న పార్టీలు, రకరకాల పార్టీలు అన్నీ ఉన్నాయి. అవన్నీ కలిపితే కూడా సీట్లు ఇండిపెండెంట్ అయితేనేమి ఇవన్నీ కలుపుకుంటే బీజేపీ మనగలగడానికి ఇబ్బంది లేదు. అందువల్ల వీళ్ళు వస్తానే అక్కడ ప్రభుత్వం కూలిపోతుంది అనే అవకాశాలు అయితే లేవు ప్రస్తుతానికి.
రైట్ రైట్ బట్ కాంగ్రెస్ మేము కనుక ఆ స్థానంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం అంటున్నారు. అది ఎట్లా సాధ్యం అంటారు?
ఎవరన్నారు?
రాహుల్ గాంధీ గారు అన్నారు మేము అధికారంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తాం అంటే ప్రత్యేక రాష్ట్రం ఇచ్చింది మేమే, సో ప్రత్యేక హోదా ఇచ్చేది మేమే అని చెబుతూ ఉంటారు కదా.
ఏంది ఎవరు చెప్పినారో ఎక్కడ చెప్పినారో కానీ ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిందానే నాశనమైన రాడా. ఆంధ్రాలో అయితేనేమి, రాయలసీమలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు బలమైన పార్టీ. అటువంటి పార్టీ నామరూపాలు లేకుండా పోయింది. ఇప్పుడిప్పుడే ఏదో అభ్యర్థులు నిలుపుకోగలిగిన పరిస్థితి ఏర్పడింది పది సంవత్సరాల తర్వాత. ఏమైనా ఇప్పుడు షర్మిల గారు సారథ్యం వహించుతున్నారు కాబట్టి కొంచెం ఏమన్నా ఆమె ఫైట్ చేస్తే ఇరవై తొమ్మిదికి ఏదైనా ఆమెను ఒక పార్టీని ఒక రీతిలోకి తీసుకురాగలదేమో. కానీ ఆ మాటలు అనేది అయితే నేను వినలేదు. అది అయ్యే పని కాదు. ఎప్పుడో నేను వస్తాను ఏదో చేస్తాననేది ఎవరు నమ్మరులేండి. ఆ మాట అనేది కూడా నేను ఎక్కడా వినలేదు. ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిందనే నష్టపోయినారు, దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తారని నేను అనుకోవటంలో. ఏ ఏ విచక్షణ గల నాయకుడైనా కానీ, వివేకం గల నాయకుడైనా కానీ అవి మాట్లాడతారు అనుకోలేదు ఆ విభజన సమస్యల గురించి.
రేవంత్ రెడ్డి గారు కూడా ప్రస్తుతం ఢిల్లీలోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు శిష్యుడిగా రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికి ఒక స్టాంప్ ఉంది. వీళ్ళిద్దరి కలయిక వల్ల ఎక్కడో ఏదో జరగబోతుంది అనే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి అంటున్నారు.
ఏంటి
మీకేమనిపిస్తుంది సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
అంటే అది ఆయన మీరు మాట్లాడే మాటల్లోనే ఎందుకంటే అతను శాసనసభ్యుడిగా ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు, అంత మాత్రాన శిష్యుడు కాదు కదా. శిష్యుడు అంటే శిష్యరికం అనేది వేరు సమస్య, శిష్యరికం అనేది వేరు సమస్య, ఆ సంబంధం వేరు. ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒకప్పుడు కా తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చు, శాసనసభ్యుడిగా ఉండొచ్చు. ఇప్పుడైతే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన రేవంత్ రెడ్డి గారు అయినారు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సహచరులు అంటే అర్థం ఉంది కానీ శిష్యుడు అంటే అర్థం లేదు అంట. సహచరులు అంటే అర్థం ఉంది, ఈ శిష్యులు అంటే అర్థం లేదు. కానీ వాళ్ళు రేపు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నారు, ఆరో తేదీన అనుకుంటాను. విభజన సమస్యలపై ఇంకా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి కొన్ని. కొన్ని సమస్యలు పరిష్కారం చేసినారు కానీ కొన్ని సమస్యలు పరి అట్లే ఉన్నాయి. ఎందుకంటే కొన్ని విషయాలు అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి చెందిన కార్యక్రమాలు ఉంటాయి. ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి చెందిన కార్యక్రమాలు అంటే పన్ను అందరూ కట్టినారు కదా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అని అంటే శ్రీకాకుళం నుంచి అటు చిత్తూరు వరకు వాళ్ళ పన్ను కూడా ఇక్కడికి హైదరాబాద్కి వచ్చింది కదా.
సార్.
ఆ ఆదాయం నుంచే కదా ఇక్కడ అభివృద్ధి చేసిన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి కదా. దాని మీద షేర్ అయితే ఇవ్వాల్సింది ఉంటుంది కదా. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొంత మొత్తం ఆస్తి తాను తీసుకున్నప్పుడు ఆ ఆస్తిలో ఎంతో కొంత వారికి వాటా ఇవ్వాల్సిందే కదా అంట. వారి పన్నులు కూడా ఏదో కట్టినది కదా, ఆ ఆదాయంతో కట్టినది కదా, అవి వాటి మీద చర్చించుతారన్నారు. కాకపోతే ఇద్దరి వేవ్ లెంగ్తులు ఒకటిగా ఉన్నాయి కాబట్టి సమస్యలు ఏమన్నా ఒక కొలిక్కి వస్తాయేమో అనేది ఆశించి చూడాల్సిందే కానీ గురువు శిష్యులు అని అనడంలో అర్థం లేదు రాజకీయాల్లో. గురువు శిష్యులు ఉండరు రాజకీయాల్లో.
ఓకే. ప్రస్తుతానికి కూటమిగా ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ తెలంగాణలో పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఇప్పటి నుంచి తెలంగాణలో ఈ కూటమి బలపడే విధంగా అడుగులు వేయబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. దానికి ఏమైనా మీరేం చెప్తారు?
అది ఎందుకంటే జనసేన పార్టీ అనేది ప్రస్తుతం ఆంధ్ర పార్టీగానే ఉంది.
అవును
తెలుగుదేశం కూడా ఇక్కడ పరిస్థితులను అర్థం చేసుకుని కొంచెం ఆంధ్ర ప్రాంతంలోనే కాన్సన్ట్రేట్ చేయడము, ఒక మారు అధికారంలోకి వచ్చినారు, మళ్ళా రెండో మారు కూడా అధికారంలోకి వచ్చినారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడిప్పుడే అక్కడ ఏదో కొంత ఆమె కూడా షర్మిల గారు కూడా ఇక్కడ వైఎస్ఆర్టీపీ అని పెట్టి పార్టీ పెట్టి ప్రజల్లో అంత స్పందన కనపడకపోవడంతో కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేయడము, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడము జరిగింది. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇక్కడ తెలంగాణలో వెంచర్ చేస్తారని నేను అనుకోవటం లేదు. ఏవో ఊహాజనితమైన వార్తలే కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో పరిస్థితులు వేరు, ఆ రాష్ట్రంలో పరిస్థితులు వేరు. ఎందుకంటే మ మనమంతా మీరైనా నేనైనా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి ఆ భావజాలం కొంత ఉంటుంది కానీ కానీ ప్రజల్లో ఉండాలి కదా. ఇక్కడ తెలంగాణ తెలంగాణ అయిపోయింది, అక్కడ ఆంధ్ర ఆంధ్ర అని అయిపోయింది.
అక్కడ రాజకీయ మనుగడ కోసం ప్రయత్నం చేస్తారే కానీ మళ్ళీ ఇక్కడ ప్రయత్నాలు చేస్తారని నేను అనుకోవడం లేదు.